విద్యార్థులకు ప్రోత్సాహం అందించడం దేశ భవిష్యత్తుకు పునాది లాంటిదని నీడా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ అన్నారు. గోదావరిఖనికి చెందిన నజీమా బేగం ఓ ప్రైవేటు స్కూల్లో టీచర్గా పనిచేస్తూ పేద విద్యార్థుల చదువుకు సహాయం చేస్తూ వారికి భరోసాగా నిలుస్తున్నారు. ఈ కార్యక్రమాలను విస్తృతం చేయాలని భరోసా అనే సంస్థను ఏర్పాటు చేశామని నజీమా తెలిపారు. ఈ క్రమంలో స్థానిక ఎల్బీ నగర్కు చెందిన నిస్సహాయ చిన్నారి సహస్రకి సంవత్సరానికి సరిపడా నోట్బుక్స్, పెన్ను నీడ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా రమేష్ గౌడ్ మాట్లాడుతూ మంచి విజన్తో పేద విద్యార్థులకు సహాయం చేద్దామనే సదుద్దేశంతో నజీమా వారి మిత్ర బృందం కలిసి ఏర్పాటు చేసిన భరోసా సంస్థ పేద విద్యార్థులకు అండగా నిలుస్తుండడం గొప్ప విషయమని తెలిపారు. బృహత్తర సంకల్పంతో ముందుకు సాగుతున్న భరోసా సంస్థకు దాతలు సహకరించాలని రమేష్ గౌడ్తో పాటు నజీమా బేగం కోరారు.
భరోసా ఈ పేరులోనే ఒక చక్కటి అర్థం ఉంది. దీనిలోనే మనకు ఆ సారాంశం అనేది తెలుస్తుంది, వాళ్ళ విజన్ అనేది తెలుస్తుంది. గోదావరిఖనిలో మరొక స్వచ్ఛంద సంస్థ పురుడు పోసుకుంది. అంటే ఎప్పటి నుంచో కార్యక్రమాలు చేస్తుంది. వాళ్ళ మిత్రులందరూ కలిసి దానికి ఒక ప్లాట్ఫామ్ ఉండాలి, ఒక పేరు ఉంటే సమాజంలో ఉన్న అందరినీ కూడా మనం మొబిలైజ్ చేయించవచ్చు, ఎక్కువ మందిని మనం ఇందులో కలపచ్చు అనే ఉద్దేశంతో నసీమా గారు వాళ్ళ మిత్రుల సహకారంతో దీన్ని భరోసా అనే ఆర్గనైజేషన్ అఫీషియల్గా తను ప్రారంభించడం జరిగింది. వాళ్ళ విజన్ ఒకటే. కొన్ని సంస్థలు ఏంటంటే రకరకాల కార్యక్రమాలు చేస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన నీడా స్వచ్ఛంద సంస్థ చూస్తే ఏం కార్యక్రమం చేస్తుంది అంటే వాళ్ళు పేషెంట్లకు హెల్ప్ చేస్తారు, పేదలకు ఇల్లు కట్టిస్తారు అని ఒకటి రెండు విజన్స్ ఉంటాయి. అలాగే వీళ్ళు ఒకటే విజన్తో వస్తున్నారు. మేడం బేసికల్గా ఉపాధ్యాయురాలు. సో ఆ బాధలో పిల్లలు ఎడ్యుకేషన్లో బాధలు ఎలా ఉంటాయి, పిల్లలు చదివితే ఉన్నత విద్యలు అభ్యసిస్తే వాళ్ళు ఎలాంటి లైఫ్ అనుభవిస్తారనేది తనకు పూర్తిగా అవగాహన ఉంది. కాబట్టి పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి, వారు ప్రభుత్వ పాఠశాలలో చదవచ్చు, ప్రైవేట్లో చదవచ్చు, ఎక్కడ చదివినా కూడా వాళ్లకు సంవత్సరం సరిపడా note books, text books, pens, bag, అన్ని విద్యా సామాగ్రి మొత్తం మేము అందిస్తామని తను చెప్పడం చాలా గొప్ప విషయం. ఆ సందర్భంగా ఈరోజు ఎల్బీ నగర్కు చెందిన సహస్రకి ఈరోజు ఇక్కడ ఈ సంవత్సరానికి సరిపడా నోట్బుక్స్ అందిస్తుంది. ఇంకా ఏమన్నా అవసరం ఉన్నా కూడా తను సహాయం చేస్తానని చెప్తుంది. సో ఈ సందర్భంగా నసీమా గారికి, భరోసా ఎన్జిఓ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నసీమా.
మాది ఒకటే విజన్ అండి. నా పేరు నసీమా. నేను మామూలుగా ప్రైవేట్ ఎంప్లాయీని. సో ఏం లేదు, ఎవరికైనా నీడెడ్ ఉన్నాయనుకోండి, బుక్సే కానీ నోట్బుక్లు, యూనిఫామ్స్, బ్యాగ్ ఏది నీడెడ్ ఉన్నా నా నెంబర్కి ఫోన్ చేయండి, లేదా సార్ని సంప్రదించండి, నీడ ఎన్జిఓని. మీకు ఏ విధమైన హెల్ప్ కావాలన్నా విద్యాపరంగానైతే మేము ముందుంటాం. సో మీరు అందరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క నోట్బుక్ ఇచ్చినా కానీ ఒక ఐదు ఆరుగురికి మనం సేవ చేయగలుగుతాం. సో దయచేసి నాకు సపోర్ట్ చేయండి.
ఈ కార్యక్రమంలో ఆకుల మౌనిక, నందిని, సంధ్య తదితరులు పాల్గొన్నారు.